Man of masses NTR War 2 movie August 14న రాబోతోంది. అసలే పెహల్గాంలో టెర్రరిస్ట్ అటాక్ తో దేశం మొత్తం ఉడికిపోతోంది. మామూలు జనం నుంచి మీడియా, సినీ సెలబ్రిటీస్ వరకు అంతా ఫైర్ అయ్యారు. అలాంటి టైంలో వార్ 2లో ఎన్టీఆర్ వేసేది యాంటీ ఇండియన్ పాత్ర అంటూ ప్రచారం జరుగుతోంది. కానీ రియాలిటీ మాత్రం గూస్ బంప్స్ తీసుకొచ్చేలా ఉంది. వార్ 2 మూవీలో ఎన్టీఆర్ నెగిటివ్ రోలే వేస్తున్నా తను దేశం కోసం పోరాడే యోధుడిగానే కనిపిస్తాడట. వార్ మూవీ వచ్చినప్పుడు కూడా అందులో ముందు హృతిక్ రోషన్ పాత్ర నెగిటివ్ గానే చూపించారు. సగం సినిమా పూర్తయ్యాకే తనలోని హీరో బయటకొచ్చాడు. వార్ 2లో కూడా అలానే ఎన్టీఆర్ పాత్ర మైండ్ బ్లాంక్ చేసేలా ఉందా? అదే నిజమైతే ఆగస్టు 14కి వచ్చే ఈ సినిమా మామూలు సెన్సేషన్ అవ్వదు. దానికో రీజన్ ఉంది. మరో సర్జికల్ స్ట్రైక్ జరిగే పరిస్థితులున్న టైంలో దేశభక్తిని రక్తి కట్టించే సినిమాలొస్తే ఆ ఇమోషనే వేరు. అదే జరగబోతుందా? Take a look.
War 2లో man of masses NTR villain అనగానే అప్పట్లో అంతా ఎందుకిది, అంత అవసరమా అన్నారు. కట్ చేస్తే ఇప్పుడు పెహల్గావ్లో టెర్రర్ అటాక్ జరిగింది. దేశం మొత్తం ఉడికిపోతోంది. ఇండియా పాక్ మధ్య యుద్ధం జరుగుతుందా, లేదంటే మరో సర్జికల్ స్ట్రైక్కి ఛాన్స్ ఉందా అన్నట్టు బయటి పరిస్థితులు వేడెక్కుతున్నాయి. ఇలాంటి టైంలో వార్ 2 ప్రోమో వస్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇందులో ఎన్టీఆర్ ఎక్స్రా ఎంప్లాయ్ కమ్ మిలిటెంట్గా కనిపించే అవకాశాలున్నాయట. నెగిటివ్ రోల్ అంటే ఇలాంటివి కాక మరేముంటాయి? అది ఓ రా ఏజెంట్కి వ్యతిరేకంగా పనిచేసే వ్యక్తి పాత్ర అంటే పక్కాగా టెర్రరిస్టేమో అనేలా ఉండక తప్పదు. కాబట్టి అలాంటి పాత్రలో ఎన్టీఆర్ వస్తే థియేటర్లోనే వార్ జరిగే ఛాన్స్ ఉంది. అలా అని నిజంగా ఎన్టీఆర్ మిలిటెంట్గా కనిపిస్తాడా, అలాంటి పాత్ర వేస్తాడా అంటే అందులో ఎంత మాత్రమూ నిజం లేదు. ఎందుకంటే వార్ మూవీ వచ్చినప్పుడు ఫస్ట్ హాఫ్ మొత్తం హృతిక్ రోషన్ విలన్ గానే కనిపించాడు. తర్వాత తానెందుకు అలా ఉన్నాడు, అసలు విలన్స్ ని ఎలా వేటాడాడు, అచ్చంగా అదే ఫార్ములా వార్ 2కి అప్లై చేయబోతున్నారు. బేసిక్గా హిట్ మూవీకి ఫ్రాంచైజ్ అంటే ఇలానే ఒక ఫార్ములాలో కంటెంట్ మారుతూ ఉంటుంది. అంటే ముందు విలన్గా కనిపించే పాత్రలో ఎన్టీఆర్ వచ్చి తర్వాత అసలైన హీరోగా చెలరేగిపోయే పాత్రలో జెండా పాతే ఛాన్స్ ఉంది. కాబట్టి వార్ 2 మూవీ ప్రోమో ఇప్పుడు రిలీజ్ చేస్తే సినిమా మీద నెగిటివ్ ఇంపాక్ట్ రావచ్చేమో, కానీ సినిమా రిలీజ్ అయితే మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇదే దేశభక్తిని రక్తి కట్టిస్తోంది. కాబట్టి ప్రోమోలో విలనిజం తప్ప హీరోయిజాన్ని ముందే రివీల్ చేయలేరు. అలా అని ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా ప్రోమో రిలీజ్ చేస్తే అది ప్రెజెంట్ ఇండియా ఫేస్ చేస్తున్న పరిస్థితుల్లో జనాల్లోకి నెగిటివ్ వైబ్రేషన్స్ వెళ్లే ఛాన్స్ ఉంది. అలా అని వార్ 2 ప్రోమోలో ఎన్టీఆర్ పాత్ర తాలూకా ట్విస్ట్ని టీజర్లో రిలీజ్ చేయలేరు. ఇది వార్ 2 మూవీకి ప్రెజెంట్ వచ్చిన సమస్యట.